అందరికీ ఆండాళ్ దివ్ తిరునక్షత్రం యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ వడి బియ్యం ఎలా పోయాలి అని అందరికీ అనుమానాలు ఉంటాయండి. ఈ వడి బియ్యం పోయడం అప్పుడు కొంతమంది తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అందుకని నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. అయితే ఎప్పుడైతే అమ్మ ఆండాళమ్మకి పూజ అంటే తప్పకుండా వడి బియ్యం పోయడం అనేది ఉంటుంది. ఈరోజు అందరు కూడా వడి బియ్యాలు తీసుకెళ్తూ ఉంటారు. అయితే ఆ అమ్మ రూపంలో ఎవరైనా బ్రాహ్మణులకు, ముత్తైదువులకు కూడా వడి బియ్యం పోస్తూ ఉంటారు. ఎవరికి వడి బియ్యం పోసినా కూడా ముందు బియ్యాన్ని చక్కగా నెయ్యి పసుపుతోని కలిపి పచ్చగా ఉండేటట్టు చూసుకోవాలి. అయితే అవి కిలోంబావు బియ్యము ఉండాలి తప్పకుండా. మనము ఆ విధంగా ఆ బియ్యాన్ని తీసుకోవాలి. కొలత కిలోన్బావు నుంచి ఐదు కిలోల వరకు కూడా తీసుకుంటూ ఉంటారు, అంటే వాళ్ళ ఇష్టానుసారం. ఆ విధంగా కిలోంబావు బియ్యానికి పసుపును కలిపేసిన తర్వాతనే వాటిని తీసుకోవాలి. అదేవిధంగా అందులో కుడుకలు వేయాలి. అవి ఎటువంటి రంధ్రాలు కానీ ఏవి లేకుండా ఉన్న కుడుకలు రెండు కుడుకలు వేయాలి. పసుపు కుంకుమ తప్పకుండా అందులో ఉంచాలి. ప్యాకెట్స్ పేపర్లో కట్టి కానీ అందులో ఉంచాలి. మళ్ళీ దాంతోపాటు రెండు పసుపు కొమ్ములు, అవి పిల్లలు ఉన్న కొమ్ములను వేయాలి. మరి రెండు పోక చెక్కలు, రెండు అంటే మనము పూజకు వాడుకునేవి ఉంటాయి కదా, ఆ విధంగా వాటిని అందులో వేసి, అదేవిధంగా వాటితో పాటు కొంతమందికి సారే అంటే వడిబియ్యం పోసేటప్పుడు ఈ కాటుక, దువ్వెన, చిన్న అద్దాలు అవి కూడా ఇచ్చే అలవాటు ఉంటుంది. అమ్మవారికి అవన్నీ అలంకరణకు సంబంధించిన వాటిని కూడా ఇవ్వవచ్చు అందులో. అయితే మనకు అవకాశాన్ని బట్టి మినిమం అయితే పసుపు, తెల్ల బియ్యం ఇవ్వకూడదు. పసుపు కలిపిన బియ్యము, కుడుకలు, పసుపు కొమ్ములు, పోక వక్కలు, రవిక బట్టలు, వాటితో పాటు ఫలాలు ఏవైనా రెండు మినిమం ఇవి వడి బియ్యంలో ఉంచవలసినవి. వాటితో పాటు ధనం ఏదైనా కొంత ధనాన్ని కూడా అందులో ఓ రూపాయో, రెండు రూపాయలు, ఐదు రూపాయలు ఎంత మనం వేయదలుచుకుంటామో అంత ఆ వడి బియ్యంలో వేసి మనము ఈ పసుపు కుంకుమ ఇచ్చి ఇవ్వాల్సి ఉంటుంది. అయితే వీటిల్లో మనకు శక్తి ఉంటే చీర పెట్టుకోవచ్చు, దాంతోపాటు రైక బట్టలతో పాటు చీర కూడా పెట్టవచ్చు. తర్వాత ఏవైనా ఆభరణాలు కూడా ఇవ్వవచ్చు.
ఇట్లా మన శక్తి కొలది వాటిని పెంచుకోవచ్చు. కానీ మినిమం మాత్రం ఇవి కంపల్సరీ మనం ఈ విధంగానే చేయవలసి ఉంటుంది. అయితే అమ్మవారికి పోస్తూ కొంతమంది ముత్తైదువులకు కూడా పోస్తూ ఉంటారు. అప్పుడు అమ్మవారికి ముందు ఇచ్చిన తర్వాత పసుపు కుంకుమ ఆ అమ్మవారి ముందు పీట మీద ఒక వస్త్రాన్ని వేసి దాంట్లో వీటిని వడి బియ్యము ఐదు సార్లు వేస్తాం మనం. మనం ఐదు సార్లు వేసిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి కొంత వాళ్ళ ఆ పూజారి ద్వారా మనము మళ్ళీ కొన్ని బియ్యాన్ని ఇందులో వేయించుకుంటాము. అది లక్షణం అని ఇంటికి తీసుకువెళ్తాం అన్నమాట. అట్లా మనము ఎవరైనా ముత్తైదువులకు వడిబియ్యం పోసినా ఈ విధంగానే వెయ్యాలి. అంటే ఆండాళ్ స్వరూపంగా దేవి స్వరూపంగా భావిస్తూ ఉన్నాం కాబట్టి దేవికి మనం పసుపు పుయ్యలేము, కానీ ఆడవాళ్లకు తప్పకుండా కాళ్ళకు పసుపు పుయ్యాలండి. మరి పుస్తెలు మా పుస్తెకు పుస్తెలు ఉంటాయి కదా, మంగళసూత్రాలకు పసుపు, తడి పసుపునే ఇవ్వాలండి. కొంతమంది పొడి పసుపు ఇస్తూ ఉంటారు, అది పద్ధతి కాదు. తర్వాత కుంకుమ, కుంకుమను పెట్టాలి. పెట్టినప్పుడు కూడా కుంకుమను రెండు సార్లు ఇలా అంటాం మనం, ఒకటేసారి కాదు. అది ఆ విధంగా కుంకుమ, కాళ్ళకు పసుపు, మంగళసూత్రానికి పసుపు ఇచ్చిన తర్వాత వాళ్లకు ఈ వడి బియ్యాన్ని ఇవ్వాలి. వాటిని కూడా ఐదు సార్లు వేస్తారండి. కొంతమంది ఏం చేస్తారు అంటే వడి బియ్యం ఇవ్వడము అంటే ఏదో కవర్లలో పోసేసి ఆ కవర్ ఇచ్చేసి దండం పెడుతూ ఉంటారు. మనకు అవకాశం ఉంటే చక్కగా లక్షణంగా ఐదు సార్లు పోసి ఆమెను ఆ గోదాదేవిగా మనము చక్కగా అనుభవించుకుంటే ఇంకా బాగుంటుంది. తర్వాత అది భక్తితో చేసినట్టు కనిపిస్తుంది అన్నమాట. ఏదైనా మనము శ్రద్ధగా భక్తితో చేసినప్పుడు మనకు అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. కానీ కోరికలు నెరవేరుతాయి అని అమ్మకు చేయడం కాదు, ఆమె మన ఇంటి ఆడపడుచులాగా మనము ఆమెను గౌరవించడము, ఆదరించడము, వడి బియ్యం పోయడం అనేది తప్పకుండా ఆండాళ్ తిరునక్షత్రం రోజు వడిబియ్యం పోయడం అనేది ఈ గోదాదేవికి మాత్రమే ఆ సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తూ ఉందండి. వేరే వేరే దేవీ దేవతలకు కూడా పోస్తాం. దే దేవతలకు బాసర వెళ్తే సరస్వతీదేవికి, ఇంకా ఎక్కడికి వెళ్ళిన వడి బియ్యం ఇవ్వడం అనేది ఉంది సాంప్రదాయము.
దేవతలకు. కానీ ప్రత్యేకంగా ఈ తిరునక్షత్రం రోజు వడిబియ్యం పోయడం అనేది మనకు ఆండాళమ్మకి మన ఇంటి ఆడపడుచులాగా ఆ సాంప్రదాయం ఇప్పటి వరకు మనకు కొనసాగుతూ ఉన్నది. దాన్ని మనం పాటించాలి. మన ఇంటి ఆడబిడ్డలు చక్కగా ఉంటారు, ఆమె అనుగ్రహంతో ఏ బాధలు లేకుండా మంచిగా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు అని మన పెద్దలు చెప్తూ ఉంటారండి. ఇది వడిబియ్యం పోయడం అనేది పద్ధతి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే చేయండి, చేయకుంటే చేయండి, చేస్తే సంతోషం. Thank you for watching. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.